హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక కొండజాతి పరిహారం అండి. వాళ్ళంతట వాళ్లే ఏడ్చుకుంటూ వచ్చి మీ కాళ్ళు పట్టుకుంటారు. థౌసండ్ పర్సెంట్ కూడా జరిగి తీరుతుంది. అసలు ఎవరు వాళ్ళు, ఎందుకు వచ్చి కాళ్ళు పట్టుకుంటారు, మీరేం చేయబోతున్నారు అంటే మీ మనసుని బాధ పెట్టిన ఎవరైనా అవనివ్వండి, వాళ్ళు ఎవరైనా ఎంతటి వాళ్ళైనా అవనివ్వండి, మీ శత్రువులు ఈ ఒక్క పరిహారం చేశారు అంటే వాళ్ళంతట వాళ్లే బుద్ధి వచ్చిందని ఏడ్చుకుంటూ వచ్చి మీ కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్తారు. శత్రువులు అంటే ఎవరండి? మన మనసుని బాధ పెట్టి మన కంట్లో కన్నీటి బొట్టును రప్పించిన వాళ్లే మన శత్రువులు. వాళ్ళు కొట్టక్కర్లేదు, తిట్టక్కర్లేదు, ఒక్కొక్కసారి మాటలతో వారి చేతలతో మనల్ని హింసిస్తారు చూడండి. అలా జీవితంలో మమ్మల్ని భరించలేని బాధకు గురి చేస్తున్నాం, వాళ్ళ బాధను తట్టుకోలేకున్నాం, చావే గతి అని అనిపిస్తోంది. కొంతమంది శత్రువులు అంటే ఎదురుపడి మాట మాట తిట్టేసి గొడవకు వచ్చేసి కొట్టేదో తిట్టేదో ఏదో ఒకటి చేస్తే ఆ శత్రువులు ఒక రకమైతే, మాటలతో చేతలతో హింసించే శత్రువులు ఉన్నారండి. వాళ్ళ వల్ల అవ్వట్లేదండి, చచ్చిపోవాలనిపిస్తోందండి అని చాలా మంది అంటారు. వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, మీ ఇరుగు వాళ్ళు కావచ్చు, పొరుగు వాళ్ళు కావచ్చు, మీరు బిజినెస్ చేసే చోట కావచ్చు, బంధువులు కావచ్చు, తెలిసిన వాళ్ళు కావచ్చు, తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, కడుపులో పుట్టిన బిడ్డ కావచ్చు, భార్య కావచ్చు, భర్త కావచ్చు, అత్తమామలు కావచ్చు, ఆడబిడ్డలు కావచ్చు, ఎవరైనా అవనివ్వండి, మన బాధకి కారణం అవుతున్నారు అంటే వాళ్ళు మనకు శత్రువులే. అవునంటారా కాదంటారా చెప్పండి? అలా ఎవరు మిమ్మల్ని బాధ పెడుతున్నా, మీరు చదువుకునే చోట పిల్లలు కూడా చాలా మంది ఈ తోటి పిల్లలు అనేవాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళు చేసే పనుల వల్ల కొంతమంది బిడ్డలు సఫర్ అవుతూ ఉంటారు. అలా ఎక్కడైనా అవ్వనివ్వండి, మీరు జాబ్ చేసే చోట అవనివ్వండి, చదువుకునే చోట అవనివ్వండి, ఇంట్లో అవనివ్వండి, బయట అవనివ్వండి, ఇరుగు పొరుగు వాళ్ళల్లో అవనివ్వండి, బంధువుల్లో అవనివ్వండి, ఎక్కడైనా మిమ్మల్ని ఏదో ఒక విధంగా బాధ పెడుతున్నారు, మీ మనసు బాధకి కారణం అవుతున్నారు, మీ కంట్లో కన్నీటి బొట్టుకి కారణమవుతున్నారు. అలాంటి వాళ్ళని మేము దూరం చేసుకోవాలి అన్నా ఉపయోగించుకోవచ్చు. లేదంటే వద్దండి, వాళ్ళతో వాళ్ళకి మాతో శత్రుత్వం పోయి మాతో ఫ్రెండ్స్గా ఉండాలి, మిత్రుత్వం అవ్వాలి అని అనుకున్న వాళ్ళైనా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు మనం ఇంట్లో తల్లిదండ్రి ఉన్నారు, బిడ్డలు ఉన్నారు, భార్యాభర్తలు ఉన్నారు, అత్త ఆడపడుచులు ఉన్నారు, వీళ్ళతో మనం తెగదింపులు చేసుకోలేం కదా. వాళ్ళల్లో ఉండే మన మీద వైరత్వం పోయి మనకు మంచిగా క్లోజ్గా మాట్లాడాలి, ప్రేమను చూపించాలి, మనల్ని అర్థం చేసుకోవాలి, ఇదే కదా కోరుకుంటాం. అలా మార్పు కూడా తెచ్చుకోవచ్చు. మాకు బుద్ధి వచ్చింది అంటూ వాళ్ళంతట వాళ్ళే వచ్చి మీ కాళ్ళు పట్టుకుంటారు. ఇన్నాళ్ళు మేము చేసింది తప్పు అని కూడా క్షమాపణలు చెప్పుకొని లెంపలు కూడా వేసుకుంటారు. మరి అంతటి అద్భుతమైన ఈ పరిహారం ఏంటి అంటే ఇది ఒక కొండ జాతి పరిహారం అండి. ఇందుకు మీకు కావాల్సింది ఏంటో తెలుసా? ఒక మట్టి ప్రమిద, ఒక మూడు మేకులు. అవి స్టీల్ తీసుకుంటారా, ఐరన్ తీసుకుంటారా, మీ ఇష్టం, మెటల్ ఏదైనా అవ్వచ్చు. మూడు మేకులు తీసుకోండి. ఆ తర్వాత ఏం చెయ్యాలి అన్నది చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఈ శత్రువులతో ఎంతో మంది బాధపడుతూ ఉంటారు, అలాంటి వాళ్ళందరికీ షేర్ చేయండి. వాళ్ళు వాళ్ళ శత్రువుల్ని దూరం చేసుకుని హ్యాపీగా కొంచెం మనసుకి రిలాక్స్ అయితే, కొంచెం రిలీఫ్ అనిపిస్తే అప్పుడు మీకు కృతజ్ఞతలు చెప్పుకుంటారు. ఆ పుణ్యం కూడా మీ ఖాతాలోకి జమ అవుతుంది. సో అందరికీ షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, ఈయన గురించి నేను చెప్తూనే ఉంటాను కదండి ప్రతిరోజు. ఈయన ఏంటంటే ఈ శరన్నవరాత్రులు ఏవైతే గడిచిపోయాయో ఈ శరన్నవరాత్రులు అన్ని రోజులు కూడా మంచినీళ్లు కూడా తీసుకోకుండా కఠోర ఉపవాస దీక్షలో ఉంటారు అని చెప్పాను. ఆ సమయంలో ఒక అమ్మాయి కాల్ చేసిందండి. ఏంటి కాల్ చేసిన విషయం ఏంటి అంటే, ఆ అమ్మాయికి సంతానం కలగట్లేదు. ఎక్కడెక్కడ హాస్పిటల్స్ అయ్యాయి, నాటు వైద్యాలు అయిపోయాయి, ఎన్నెన్నో పూజలు అన్నీ చేసేసారు. సరే నేను ఇక్కడ ఇంతగా చెప్తున్నాను కదా, ఈ సమయంలో కాల్ చేద్దామన్నట్టు అమ్మాయి కాల్ చేసి మాట్లాడారండి. అంటే ఫస్ట్ డే జరిగింది ఇది, ఫస్ట్ డే సెకండ్ డే జరిగింది. అప్పుడు గురువు గారు విన్నారు, ఆమె కోసం నేను ఈ నవరాత్రుల్లో పూజ చేస్తానమ్మా, ఖచ్చితంగా నవరాత్రులు గడిచేసరికి నువ్వు శుభవార్త చెప్తావు చూడు అని గురువు గారు చెప్పారు. చెప్పినట్టుగానే ఆ అమ్మాయి నిన్న కన్సీవ్ అన్నట్టు అమ్మాయికి మెసేజ్ వచ్చిందండి. అంటే హాస్పిటల్కి వెళ్తే రిజల్ట్ వచ్చింది పాజిటివ్గా. ఎంత హ్యాపీగా అమ్మాయి నాకు మెసేజ్ చేసిందంటే, నిజంగా గురువు గారు అయితే నాకు ఈ జన్మలో నేను మర్చిపోలేను. నేను ఏమో అనుకొని కాల్ చేశాను, మీరు ఇంతగా చెప్తున్నారు కదా అని. నిజంగానే అమ్మవారు గురువు గారి ద్వారా మాట్లాడారక్క నాతోటి. నాకు నిజంగా నాకు సంతానాన్ని ప్రసాదించారని ఎంత హ్యాపీగా అమ్మాయి చెప్పిందంటే. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ తప్పకుండా ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా అండి. మీరు mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒకసారి కాల్ ట్రై చేయండి. మీరు పర్సనల్గా వెళ్లాల్సిన పని లేదు, నేరుగా కలవాల్సిన పని లేదు. ఉన్న చోటనే మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే చెప్పాను కదా మీకు ఏం కావాలని, ఒక మట్టి ప్రమిద కావాలి, మూడు మేకులు కావాలి. ఆ ప్రమిద ఎలా ఉండాలి అంటే ఈ మూడు మేకులు మీరు ఏ సైజు తీసుకుంటారు అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది ప్రమిద సైజు కూడా. మీరు మరీ పెద్దగా పొడుగ్గా ఉన్న మేకులు తీసుకోకండి, చిన్నగా ఉన్న మేకులు తీసుకోండి. ఆ ప్రమిదలోకి మూడు మేకులని పెట్టండి. అందులో నూనె వేయండి, ఏదో ఒక ఆయిల్ వేశాక అందులో దీపం వెలిగించాలి. ఆ దీపం వెలిగించి మీరు ఇక్కడ ఒక మంత్రం చెప్పాలి. అంటే ఆ వ్యక్తి ఎవరున్నారు, మిమ్మల్ని బాధ పెడుతున్న వ్యక్తి ఎవరున్నారు, మిమ్మల్ని టార్చర్ పెడుతున్న వ్యక్తి ఎవరున్నారు, మానసికంగా మిమ్మల్ని చంపేస్తున్న వాళ్ళు ఎవరున్నారు, మీ శత్రువు పేరు మనసులో చెప్పుకొని ఆ తర్వాత ఈ మంత్రం చెప్పాలి. ఆ మంత్రం ఏంటి? ఓం కాలభైరవం శత్రు వినాశకం కురుకురు స్వాహ. ఓం కాలభైరవం శత్రు వినాశకం కురుకురు స్వాహ. ఈ మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు చెప్పుకోవాలి. చెప్పుకొని ఈ దీపం వెలిగించేసి ఏం చెయ్యాలి, ఇదంతా ఎక్కడ చెయ్యాలి? మీరు ఇంట్లో చేయకూడదు. ఏదైనా ముళ్ళ చెట్టు ఉంటాయి, అంటే ముళ్ళున్న చెట్లు ఉంటాయి, ఆ చెట్టు కింద దీపాన్ని వెలిగించేసి రావాలి. మీరు ఇలా కనుక ఆ ముళ్ళ చెట్టు కింద ఈ మూడు మేకులు ఒక ప్రమిదలో వేసి మీ శత్రువు పేరు చెప్పుకుని ఈ మంత్రం చెప్పి దీపారాధన చేసి వచ్చారు అని అంటే వాళ్ళల్లో ఎలా మార్పు మొదలవుతుంది అంటే మీ గురించి వాళ్ళు చేసిన దానికి వాళ్ళల్లో వాళ్ళే కుమిలిపోతారు, పశ్చాత్తాపపడతారు. నిజంగా ఈ వ్యక్తిని నేను ఇంతలా మాట్లాడాను కదా, వీరి గురించి ఇంత చెడుగా మాట్లాడాను కదా, ఇంత చెడు చెయ్యాలని చూశాను కదా, వాళ్ళ మీద అనవసరంగా శత్రుత్వం పెంచుకున్నాను కదా అంటూ వాళ్ళు పశ్చాత్తాపపడతారు. కళ్ళ నీళ్లు పెట్టుకుని మీకు క్షమాపణలు చెప్తారు. ఇక ఆ తర్వాత మీ జోలికి రారు అసలు. వాళ్ళు మిమ్మల్ని టచ్ చేయాలంటే కూడా భయపడతారు. అంటే భయపడటం కంటే కూడా ఇలాంటి వ్యక్తికి నేను ఇలా చేయటం కరెక్ట్ కాదు అని వాళ్ళ మనసు వాళ్ళని హెచ్చరిస్తుంది. ఇక మీ ఇంట్లో వాళ్ళు అయితే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ శత్రుత్వం అంతా పోయి వాళ్ళు మీతో ప్రేమగా మాట్లాడతారు, మిమ్మల్ని అర్థం చేసుకోవటం మొదలు పెడతారు. ఇంట్లో కూడా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి మనకు తెలుసు, ప్రతి ఒక్కరితో కూడా ఫేస్ చేస్తూ ఉంటాం. మనల్ని అర్థం చేసుకోకపోవటం కానీ, చెప్పిన మాట వినకపోవటం కానీ, మొండితనంగా ఉండటం కానీ, మనమంటే పడకపోవటం కానీ, ఇక్కడ భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య థర్డ్ పర్సన్ కూడా ఉంటారండి. వాళ్ళు కూడా ఇక్కడ చాలా ముఖ్యం. అది అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, ఎవరైనా అవ్వచ్చు. అలాంటి వాళ్ళు సైతం దూరం అయిపోతారండి. ఎంత ప్రశాంతంగా లైఫ్ అన్నది మీరు లీడ్ చేస్తారు అంటే ఒక్కసారి ఈ ఒక్క ప్రయోగం చెయ్యండి. ఎప్పుడు చెయ్యాలి? మీరు ఎప్పుడైనా చెయ్యండి. మేము డే టైం చూస్తే ఎవరైనా చూస్తారండి అంటే ఎర్లీ మార్నింగ్ అప్పుడు ఎర్లీ అవర్స్లో వెళ్ళి చెయ్యండి, ఒక సిక్స్ లోపు అలా. అంటే ముందు రోజే వెళ్ళి ఎక్కడుంది ఆ ముళ్ళ చెట్టు అన్నది చూసుకోండి. అంద మార్నింగే వెళ్ళి అక్కడ దీపారాధన చేసేసి వచ్చేసేయండి. లేదా ఈవినింగ్ సిక్స్ పైన వెళ్ళండి. డే టైము ఆ ముళ్ళ చెట్టు ఎక్కడుంది ఏంటి అని వెతుకు పెట్టుకుని గుర్తు పెట్టుకొని కొంచెం చీకటి పడ్డాక వెళ్ళి చేసిరండి. ఇక మీకు ఈ ముళ్ళ చెట్లు అయితే చాలా వరకు కూడా అందరికీ అందుబాటులో ఉంటాయని అనుకోని, కాకపోతే ఊరు బయట వెళ్ళారు అంటే ఖచ్చితంగా మీకు ఉంటాయి. కాబట్టి ఎవరైతే ఈ శత్రువులతో బాధపడుతున్నారో అలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా చెయ్యండి. మీకు శత్రువులు అన్నదే ఇంకా లైఫ్లో ఎవ్వరూ కూడా ఉండరు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.